భూపాలపల్లి మంజూర్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో భూపాలపల్లి, గణపురం మండలాల్లోని వివిధ గ్రామాలకు చెందిన మొత్తం 77 మంది లబ్ధిదారులకు 22,59,500 విలువైన చెక్కులను ఎమ్మెల్యే జీఎస్ఆర్ చేతుల మీదుగా పంపిణీ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఓకే. మరి రేడియో.
కట్టరాజు, కాసింపల్లి.
నియోజకవర్గంలో మేము శాసనసభ్యునిగా అయిన తర్వాత 26వసారి ఈరోజు చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. 26వసారి 275 మందికి 1,55,00,000 రూపాయలను ముఖ్యమంత్రి నిధి నుంచి ఆరోగ్యశ్రీల కవర్ కాకపోతే వాళ్ళు డబ్బులు పెట్టుకొని బిల్లులు మాకు తెచ్చిస్తే సీఎం రిలీఫ్ ముఖ్యమంత్రి నిధి నుంచి చెక్కులు అందజేయడం జరుగుతుంది. అంటే సుమారు 13,900 మందికి ఈ యొక్క చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వైద్యం పట్ల చిత్తశుద్ధితో ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ, సివిల్ హాస్పిటల్స్ కానీ, డీసీహెచ్ హాస్పిటల్స్ కానీ, జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. 5 లక్షలున్న ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచి, ఆరోగ్యశ్రీల కవర్ కాకపోతే వందలాది వేలాది మందికి ఈరోజు సీఎం రిలీఫ్ చెక్కులను కూడా అందచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అందచేయడమే కాకుండా ఆరోగ్యశ్రీల కవర్ కాకుండా ముఖ్యమంత్రి నిధి నుంచి ఏదైతే డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉంటే నిమ్స్ హాస్పిటల్ నుంచి ఎస్టిమేట్ మాకు తెచ్చిస్తే వాళ్ళకు కూడా 1,320 మందికి మరి ఎల్ఓసి డబ్బుల కాగితం ఇచ్చి ఆపరేషన్లు ఉచితంగా చేయించాం. ఇంకా కూడా నియోజకవర్గ ప్రజలకు మీడియా ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆరోగ్యశ్రీల కవర్ కాక డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉంటే భూపాలపల్లి మున్సిపాలిటీ నియోజకవర్గ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు నిమ్స్ హాస్పిటల్ పోయి ఎస్టిమేట్ తెచ్చి మాకు ఇవ్వండి. 5 లక్షల నుంచి 50 లక్షల వరకైనా ముఖ్యమంత్రి వద్దకు పోయి మీకు పేదవాళ్ళందరికీ, అర్హులైన వారందరికీ కూడా మీకు డబ్బుల కాగితం, ఎల్ఓసి కాగితం ఇచ్చి ఫ్రీగా ఆపరేషన్ చేయిస్తాం. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.